రాగి జావ తాగడం వల్ల ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాము. శక్తిని పెంచుతుంది. రాగి జావలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు పుష్కలంగా ఉండడం వల్ల శరీరానికి శక్తిని అందిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రాగి జావలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, అతిసారం లాంటి సమస్యలు నివారిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రాగి జావలో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే బరువు తగ్గడానికి సహాయపడుతుంది. రాగి జావలో కేలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇంకా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రాగి జావలో పాలిఫెనాల్స్ అధికంగా ఉండడం వల్ల గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తపోటును నియంత్రించడంలో, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. రాగి జావలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఎముకలను బలపరుస్తుంది. రాగి జావలో కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎముకలను బలపరుస్తుంది. రక్తహీనతను నివారిస్తుంది. రాగి జావలో ఐరన్ అధికంగా ఉండడం వల్ల రక్తహీనతను నివారిస్తుంది. జుట్టు రాలడంను నివారిస్తుంది. రాగి జావలో ఉండే పోషకాలు జుట్టు రాలడాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ఇన్ని ప్రయోజనాలున్న రాగి జావను ఉదయాన్నే ఖాళీ కడుపుతో లేదా భోజనానికి ముందు లేదా తర్వాత తాగవచ్చు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.